ముఖ్య ముఖ్యమోగ పోసినటువంటి జనగాల ప్రాంతం జనగాల పాత తాలూకా కరగలి గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు జులై నాలుగో తేదీన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మొట్టమొదటి తొలి అమరటి దొడ్డి కుమరయ్య అసూలు బాష తెలంగాణ రైతాంగ పోరాటంలో అసూలు బాష అమరావతి దృఢికొరయ్య మరణానంతరం సాయుధ పోరాటానికి అంకురార్పణ తెలంగాణ ప్రాంతంలో భూస్వాముల పీడనకు పెట్టి సాక్షికి వ్యతిరేకంగా జమీందారులు తాగిదారులు ఆనాడి దృఢ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పనులలో గ్రామాల్లో అంచు మీద దొరుకుతున్నటువంటి ప్రజలు మొత్తం కూడా మన తొట్టి పోలే అమరత్వంతో పెద్ద ఎత్తున కోప్పో తెలుస్తున్నటువంటి అనాటి యువతరం అంతా కూడా ఉత్కల సంఘంలో చేరి పెద్ద ఎత్తున ఆనాటి నైజాం పదాకాలు భూస్వాములకు వ్యతిరేకంగా గ్రామ గ్రామాల పెద్ద ఎత్తున నిజాం పదాకాలకు వ్యతిరేకంగా భూస్వాములకు వ్యతిరేకంగా చేసినటువంటి ఒక గొప్ప పోరాటానికి నాకు పలికింది దొడ్డి కుమరయ్య అమరత్వం పొందిన రోజు ఇప్పటికీ ఈ దేశంలో భారతదేశ చరిత్రలో నా ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత భూ సంస్కరణ ఎజెండా వచ్చిందన్న ఈ పేదవాళ్ళకు భూపంపకాలు ఎంతో కొంత దేశంలో అమలైన అన్న తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆనాడు పోరాటం చరిత్రనే అని చెప్పేసి మనం చెప్పుకోవాలి ఆనాడు పోరాటమే పది లక్షల ఎకరాల భూములు పేద ప్రజలకు పంచిపెట్టింది భూస్వామ్య వ్యవస్థను రద్దు చేసింది అట్లా రద్దు చేసింది ప్రాంతంలో భూస్వామ్య సాయుధ పోరాటం ఎర్రదన్న నేతృత్వంలో నాలుగు వేల మంది అమరుడు రక్త చేసే జనగామ జిల్లాలో ఏ గ్రామానికి వెళ్ళినా వీరుల రక్తంతో కలిసినటువంటి వీర స్వరూపాలు జరుగుతున్న పరిస్థితి ఉన్నది అంటే ఇలా పోరాటాన్ని మతన్మాద బీజేపీ హిందుత్వ బాసి శక్తులు బిజెపి మతన్మాద వాళ్ళు దుర్మార్గం అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి అందుకే వాళ్ళ ప్రజాకారణ టీమ్లు కూడా ఒక రకంగా ఇప్పుడు తరానికి స్థలానికి వీరకరంగా సాగరకరంగా చరిత్రను వక్రీకరించి ఇది హిందువులు ముస్లింల మధ్య జరిగిన పోరాటం అని చెప్పేసి చెప్పే పద్ధతిలో ఈనాటి కళ్ళ ముందు జరిగినటువంటి ఒక భూస్వామ్య పీడనకి వ్యతిరేకంగా ఒక వినోచితమైనటువంటి విప్లవ పోరాటాన్ని తప్పుదారి పట్టించే నేను తరానికి చెప్పడం కోసం ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి పాసిస్టు మతం మాత్రం బీజేపీ ఆర్ఎన్ ఈ మన చరిత్రను కాలరాడే కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో వీరులు అమరులు త్యాగాలున్నటువంటి ఉన్నటువంటి గ్రామాల్లో మనం ఈ చరిత్రను నేటి తరానికి దొడ్డి కొమ్మరయ్య స్ఫూర్తిని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది దొడ్డి కొమ్మరయ్య స్ఫూర్తితో